లిక్కర్ కేసులో మొన్నటి వరకు కర్త కర్మ క్రియ అంతా రాజ్ కసిరే అడ్డా అన్నారు. ఇప్పుడు మొత్తం ఆ మొత్తం కోణం మారిపోతుందా? ఇప్పుడు మిథున్ రెడ్డి వైపు టర్న్ తీసుకోబోతుందా? ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ లిక్కర్ కుట్రకి కర్త కర్మ అంతా కూడా మిథున్ రెడ్డి అంటూ కొన్ని తాజాగా చెప్తున్న మాట. మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్రధారి ఆయనే, ఎంత ముడుపులు వసూలు చేశాలో వసూలు చేయాలో ఆయనే నిర్ణయించారట. Jagan ప్రభుత్వ హయాంలో నూతన మద్యం విధానం ముసుగులో వైసీపీ ముఠా సాగించిన దోపిడీ కుట్ర రూపకల్పనకు అమలుకు ఏర్పాట్లు ముఠా సభ్యులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయడంలో మాస్టర్ బ్రైన్ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అట. డిస్టిలరీలు అలాగే సరఫరా కంపెనీల నుంచి ముడుపుల వసూళ్ల కోసం రాజ్ కసిరెడ్డితో కలిసి హవాలా నెట్వర్క్ రూపొందించడంలో వారు వసూలు చేసిన మొత్తాల్ని బిగ్ బాస్కు చేర్చడంలోనూ మిథున్ రెడ్డిదే కీలక పాత్రని సిట్ తేల్చిందంట. ఇంతకీ మొత్తం అంటే మరి ముందు రాజ్ కసిరెడ్డి అంతా అన్నారు, ఇప్పుడేమో మొత్తం అంతా మిథున్ రెడ్డి అంటున్నారు. మరి అలాగప్పుడు రాజ్ కసిరెడ్డిని ఏ వన్గా ఎందుకు పెట్టారు? ఇక్కడ అదే కదా కీలకం. ఇప్పుడు మళ్ళీ అది ఇటు తీసుకొస్తున్నారు మిథున్ రెడ్డికి. అంటే రాజ్ రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఎంక్వైరీ చేస్తే ఆయన ఆస్తులు, ఆయన ఆయనకు కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయంట, ఆయన అమెరికాలో కూడా వ్యాపారాలు ఉన్నాయట. ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఆ రకంగా కూడా ఆస్తులు కూడబెట్టుకోవచ్చు. ఇలాంటి కుంభకోణాలు చేసే కూడబెట్టుకుంటారని గ్యారంటీ ఏముండదు. మిథున్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా వాళ్ళకి చాలా వ్యాపారాలు ఉన్నాయి, చాలా ఆస్తులు ఉంటాయి. అవన్నీ ఏదో ఇప్పుడు ఏదో కుంభకోణం చేసే సంపాదించారు అంటే దానికి ఆధారాలు ఉండాలి. ఏది ఏమైనా మొత్తానికి ఇప్పుడు లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎట్నుంచి ఎటో తీసుకొచ్చి, అంటే వైసీపీలో మెయిన్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసే దిశగా నడుస్తుందా? అందుకే ఇప్పుడు మళ్ళీ మిథున్ రెడ్డే మొత్తం కర్మక్రియ అంతా ఆయనే మళ్ళీ కొత్త కోణం తీసుకొస్తుందా? మొత్తానికి సిట్ ఏం సంపాదిస్తుంది, ఏ ఆధారాలు సంపాదిస్తుంది, ఫైనల్గా ఏం తేలుస్తుంది ఈ కుంభకోణానికి సంబంధించి? అసలు నిజంగా కుంభకోణం జరిగిందా జరగలేదా? కాసేపు ఆధారాలు ఉన్నాయంటారు, కాసేపు ఆధారాలని నాశనం చేసేసారంటారు, ఈనాడు పత్రికలో రాస్తారు. టెరాబైట్లు టెరాబైట్లకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుంచి మొత్తం నాశనం చేసేసారు, కాల్చి బూడిద చేసేసారంటారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పక్కా ఆధారాలు దొరుకుతున్నాయి. రాజ్ కసిరెడ్డి కాదు, ఇప్పుడు మొత్తం కర్త కర్మ క్రియ అంతా మిథున్ రెడ్డి అనేది కొత్త ఎపిసోడ్ స్టార్ట్ అయింది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం.